Singer Suchi Leaks Kollywood పరిశ్రమను కుదిపేశారు. సుచి ట్విట్టర్ ఖాతాలో పలువురు వ్యక్తిగత చిత్రాలను, వీడియో క్లిప్పులను లీక్ చేసి సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. దీంతో చాలా మంది సెలబ్రిటీలకు సుచిత్ర టార్గెట్గా మారిందని టాక్ వినిపించింది. అప్పటి నుంచి సుచి ఆచూకీ తెలియడం లేదు. కొందరు ట్రీట్మెంట్ నిమిత్తం యుఎస్కు వెళ్ళిందని అనగా కొంతమంది ప్రముఖులు మాయం చేశారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. కొన్ని వీడియోల్లో సుచి ఎక్కడ ఉన్నది అంటూ వచ్చిన వార్తలతో ఆమె రిలేషన్స్, అభిమానుల్లో ఆందోళన నెలకొంది. అయితే తాజాగా సుచిత్ర భర్త కార్తిక్ కుమార్ తన ఫేస్బుక్లో ఓ వీడియో పోస్ట్ చేశారు. సుచి అమెరికాలో విశ్రాంతి తీసుకుంటున్నట్లు చెప్పాడు. దీంతో సుచి యుఎస్లో చికిత్స తీసుకుంటుంది అన్న వార్తలు క్లారిటీ వచ్చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.